అలాగే ఆయన ఇలా, ఎందుకంటే ఆయనకున్న మంచి మనసుకి ఎన్నో సేవలు చేశారు 41 వార్డులో కూడాను. అలాంటి ఆయనకి ఇంకా మరిన్ని పుట్టినరోజులు చేసుకుని, అలాగే నా ఆయుష్ కూడా ఆయనకే ఉండి ఇంకా ఇలాంటి ఆయన ఎన్ని బర్త్డేలు జరుపుకొని అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ముఖ్యంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మన గుడివాడ అమర్నాథ్ గారికి, మన ఎక్స్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ గారికి ముందుగా పాదాభివందనాలు తెలియజేస్తూ, ముందుగా వార్డులో ఉన్న కార్యకర్తలందరూ ఇప్పటికే జ్ఞానాపురంలో చాలా వర్క్స్ మేము చేసున్నాం. ఇంకా పెండింగ్ ఉన్న వర్క్స్ కూడా కమిషనర్ గారు సైన్ చేసి ఈరోజు టెండరింగ్ పొజిషన్లో ఒక రోడ్స్ అని, ఒక సామాజిక భవనాలు ఒక 2, అలాగే డ్రైనేజు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిట్లు కూడా శంకుస్థాపన స్థితిలో అంటే టెండరింగ్ అయ్యే పొజిషన్లో ఉంది. టెండర్ అయిన వెంటనే మేమున్న ఏదైతే మేము ఎలక్షన్లో ప్రజలందరికీ వాగ్దానం చేశామో అవన్నీ కూడా సంపూర్ణంగా చేస్తామని, ఆ భగవంతుడు మాకు ఆ దీవెనలు ఇస్తారని, ప్రజలు కూడా ఆ ఆశీర్వాదం ఇస్తారని మేము అనుకుంటూ, నా పుట్టినరోజు ఇంత ఘనంగా చేసిన ప్రతి ఒక్కరికి అందరి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, నేను ఎలక్షన్ ఈ 5 సంవత్సరాలు అయిపోయినా, మా వైఫ్ పూర్ణిమ గారు అయిపోయినా ఎప్పుడు జ్ఞానపురాన్ని ఎలాగైతే మన కుటుంబం ఎలాగైతే మన పిల్లలు ఎలాగైతే దత్తత తీసుకు, మన ఇంట్లో పిల్లలు ఎలాగుంటారో అలాగా జ్ఞానపురాన్ని కూడా దత్తత తీసుకు.